హాయ్ అండి, welcome to my mini vlog. Jumma నమాజ్ చదువుకోవడానికి అయితే వెళ్తున్నాను. నా రూమ్ నుంచి దాదాపు 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది జుమ్మా మస్జిద్. అందుకే వెహికల్ అయితే వేసుకుని వెళ్తున్నా. సౌదీలో ఫ్రైడే రోజు ఓన్లీ కొన్ని మస్జిద్లోనే జుమ్మా నమాజ్ అయితే చదివిస్తారు. నా రూమ్ పక్కన ఉన్న మస్జిద్లో కూడా జుమ్మా నమాజ్ చదివించారు. అందుకే 2 కిలోమీటర్లు అయితే వచ్చాను. నమాజ్ చదువుకొని బయటికి వచ్చానో లేదో మా సార్ వాట్సాప్లో లొకేషన్ పెట్టి పాత కార్ అయితే అమ్మేశాను, నీకు పంపించిన లొకేషన్లో వెళ్ళి పెట్టేసిరా కార్ అని చెప్పేశాడు. దాదాపు 5 నెలల నుంచి కార్ అయితే యూజ్ చేయలేదు, బ్యాటరీ అయితే డెడ్ అయిపోయింది. మా ఫ్రెండ్ కాల్ చేసి ఇస్తరాకు తీసుకురామని చెప్పాను. పాత కారు ఎదురుగా ఒక పెద్ద వెహికల్ దగ్గరగా పెట్టేసి ఇలా బ్యాటరీ కనెక్షన్ అయితే ఇచ్చేసా. అలా బ్యాటరీ కనెక్షన్ ఇచ్చాక సెల్ఫ్ అయితే కొట్టా, వెంటనే బండి స్టార్ట్ అయిపోయింది. మనం ఏ వెహికల్ నుంచి కనెక్షన్ తీసుకుంటామో పవర్, ఆ వెహికల్ అయితే స్టార్టింగ్ లోనే ఉండాలి, లేదంటే ఆ బ్యాటరీ కూడా డెడ్ అయిపోతుంది. నాతో పాటు నా ఫ్రెండ్ని కూడా రామని చెప్పాను. వాడికి నా పెద్ద వెహికల్ అయితే ఇచ్చాను రిటర్న్ రావడానికి వానితో పాటు. మా సార్ కార్ అమ్మింటే నాకు చాలా బాధగా అయితే అనిపించింది. ఎందుకంటే సౌదీకి వచ్చిన కొత్తలో డ్రైవింగ్ అయితే ఇదే కార్లో నేర్చుకున్నాను. 6 సంవత్సరాలు డ్యూటీ కూడా చేసా ఇదే కార్లో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.